చాలామంది అధికార పార్టీలో జాయిన్ కావాలని చూస్తుంటారు. ఎందుకంటే వాళ్ళ పనులు కావచ్చు, మరో విధంగా పదవులు కూడా అనుభవిస్తూ అనుభవించవచ్చు అని అయితే ఉద్దేశంతో అయితే చాలామంది జాయిన్ అవుతుంటారు. వాస్తవంగా దీనికి విరుద్ధంగానైతే చాలామంది బీఆర్ఎస్ పార్టీలో ఈరోజు జాయిన్ కావడానికి వస్తున్నారు. దాంట్లోనే ఈరోజు ఏదైతే రాజకీయ వ్యూహకర్త నిఖిల్ గారు కూడా పార్టీలో కూడా జాయిన్ అయ్యారు. వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. వాస్తవంగా చెప్పండి అన్న, అధికార పార్టీలోకి వెళ్ళొచ్చు, అందులో కూడా జాయిన్ అయ్యే అవకాశాలు కూడా మెండుగుంటాయి. అదేవిధంగా చూసుకుంటే పనులు కూడా చాలా వరకు జరుగుతాయి. మరి ఇలాంటి సందర్భంలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ కావడానికి మీరు ఎందుకు ఇంట్రెస్ట్ చూపెట్టారు?
పదవుల కోసం పెదవులు మూసుకోవాలంటే అధికార పార్టీలోకి పోవాల్సిన అవసరం ఉంటుంది. ఈరోజు ప్రశ్నించాలంటే ప్రతిపక్ష పార్టీలో ఉండే అవసరం ఉంటుంది. రాష్ట్రంలో ఎన్ని సమస్యలు ఉన్నాయి, ఏ రకంగా రాష్ట్ర ప్రజలంతా ఇబ్బంది పడుతూ ఉన్నారు, ప్రభుత్వం ఎటువంటి హామీలు ఇచ్చి ఈరోజు అవన్నీ పక్కన పెట్టింది అనేది మనం చూసినాము, చూస్తూనే ఉన్నాము. ప్రతిరోజు సమస్యలన్నీ ఏ విధంగా విలయతాండవం ఆడుతూ ఉన్నాయో మనం చూస్తూ ఉన్నాము. మొత్తం పరిపాలన అంతా కూడా పక్క పక్క దారి పట్టినట్టుగా మనం చాలా స్పష్టంగా కనబడుతూ ఉంది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మనము ప్రశ్నించాలి, ప్రజల తరపున మనం కొట్లాడాలి అంటే ప్రతిపక్ష పార్టీ బాగుంటుందన్న ఆలోచన. దాంట్లో మరీ ముఖ్యంగా ప్రతిపక్షంలో కూడా ఇటువైపు బీఆర్ఎస్ పార్టీ, అటువైపు బీజేపీ పార్టీ రెండూ ఉన్నా కూడా రాష్ట్రం కోసం గతంలో బీఆర్ఎస్ పార్టీ ఏ రకంగా కొట్లాడింది, కొట్లాడిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ రకంగా పనిచేసింది, రాష్ట్రాన్ని ఏ రకంగా ప్రగతిపథంలో ముందుకు తీసుకుపోయింది, ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని గౌరవనీయులు party working president K T Rama Rao గారు సిరిసిల్ల నుండి మా మా కాన్స్టిట్యున్సీ నుండి ఎమ్మెల్యేగా ఉన్నారు. ఈరోజు పార్టీలో వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నారు కాబట్టి రామన్న గారి ఆహ్వానం మేరకు ఈరోజు పార్టీలో చేరడం జరిగింది.
అంటే వాస్తవంగా ఇది చూసుకుంటే మరి అధికార పక్షాన్ని పక్కన పెడితే ప్రతిపక్షంలో బీజేపీ పార్టీ కూడా ఉంది కదా, దాంట్లో కూడా జాయిన్ అవుతే బాగుంటుంది కదా, అది సెంట్రల్లో రూలింగ్లో ఉన్న పార్టీ, ఎందుకు దాంట్లో జాయిన్ కావాలనుకోలేదు?
అయితే ఇక్కడ కాంగ్రెస్ వేరు బీజేపీ వేరు అన్నది నేను అనుకోవట్లేదు. రాష్ట్రంలో ప్రజలు ప్రజలందరూ కూడా ఎవరూ ఆ విధంగా ఆలోచన చేయట్లేదు. కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయాలను బీజేపీ వాళ్ళు ఎక్కడ ప్రశ్నిస్తున్నది మనం సరిగా చూడలేకపోతా ఉన్నాము. రాష్ట్ర అభివృద్ధిలో కూడా కేంద్రం తరపున ఏదైతే రాష్ట్రానికి రావాల్సిన నిధులు ఉంటాయో ఆ రకంగా కూడా బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉన్నప్పటికీ ఒక్క రూపాయి కూడా వీళ్ళు తెచ్చిన పాపాన పోలేదు. సరే, అవి తేకపోగా రాష్ట్రంలో కనీసం ప్ర అధికార పార్టీ ఏదైతే తప్పిదాలు చేస్తూ ఉందో దాని మీద ప్రశ్నిస్తున్న పరిస్థితిని కూడా ఈరోజు మనం బీజేపీ తరపున చూడ చూడలేకపోతా ఉన్నాము. కేవలం బీఆర్ఎస్ పార్టీ మాత్రమే ప్రజల గొంతుకగా ప్రధాన ప్రతిపక్ష పార్టీగా ఎక్కడ చూసినా కూడా ఎక్కడికక్కడ ప్రభుత్వ విధానాలను, ప్రభుత్వం చేస్తున్న తప్పులన్నింటిలో ఎత్తి చూపుతున్న పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి బీజేపీతో మీరు ఏ రకంగా చూసినా కూడా బీజేపీ కంటే బీఆర్ఎస్ పార్టీ చాలా మెరుగ్గా పరి పనిచేస్తున్న విధానాలు రాష్ట్ర ప్రజలంతా చూస్తూ ఉన్నారు. రాష్ట్రంలో ఇబ్బందులు పడుతూ ఉన్న సమస్యల ఊబిలో కూరుకుపోయిన వాళ్ళందరూ చూస్తూ ఉన్నారు. ఖచ్చితంగా మళ్ళీ వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వమే, మళ్ళీ వచ్చేది కేసీఆర్ గారి నాయకత్వమే. కాబట్టి అదే కేసీఆర్ గారి నాయకత్వంలో పనిచేయాలనే నిర్ణయంతో రాష్ట్ర అభివృద్ధిలో రాష్ట్రానికి సంబంధించిన వాటిలో భాగస్వామ్యం కావాలని ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగింది.
అంటే ఏడాది కాలంలో చాలా వరకు బీఆర్ఎస్ కార్యకర్తలనే టార్గెట్ చేస్తూ కేసులు కూడా బుక్ చేస్తున్నారు, అక్రమంగా వాళ్ళని జైలుకు పంపించిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇట్లాంటి టైంలో మీరు బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయితే మీ ఉనికి కూడా కోల్పోయే అవకాశాలు కూడా ఉంటాయి. ఎందుకంటే కేసులు కావచ్చు, అంటే కేసులు అంటే నార్మల్ కేసులు కాదు, డిఫరెంట్ డిఫరెంట్ టైప్ ఆఫ్ కేసులు పెడుతున్నారు. అంటే మనిషికి సంబంధించి ఏ విధంగా డిస్క్రైబ్ చేస్తే బాగా అంటే తక్కువ అవుతుందో ఆ రకంగా చేస్తున్నారు.
ఖచ్చితంగా కేసులకు జైళ్లకు తెలంగాణ ఏ రోజు భయపడలేదు, ఈ రోజు భయపడదు. అదేవిధంగా నేను కూడా భయపడే పరిస్థితి లేదు. ఖచ్చితంగా రామన్న గారి నాయకత్వంలో, కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రతి ప్రతి క్షణం అనుక్షణం ప్రజల కోసం కొట్లాడుతూనే ఉంటాము. ప్రభుత్వం చేసిన తప్పిదాలను అనేక వేదికల మీద ప్రశ్నిస్తూనే ఉంటాము. ఖచ్చితంగా వాళ్ళు ఏదో కేసులు పెడతారని మనం భయపడితే ఈ రోజు మనం కూర్చున్నటువంటి ఈ తెలంగాణ రాష్ట్రమే రాకపోతుండే కదా. వాళ్ళు కేసులు పెడతారని భయపడతా ఉంటే అప్పుడున్నది ఇదే కాంగ్రెస్ పార్టీ, ఇప్పుడున్నది ఇదే కాంగ్రెస్ పార్టీ, రాష్ట్రం ఇంత అభివృద్ధి పథంలోకి పోయే పరిస్థితే ఉండేది కాదు కదా. అట్లా చూసుకుంటే మీరు వాళ్ళ కేసులు అనేది తెలంగాణకి కొత్త కాదు, కేసులు అనేది మన మన దగ్గర పనిచేస్తున్న నాయకత్వానికి కూడా కొత్త కాదు. జైళ్లను ముద్దాడి మనం ఏ రకంగా అయితే తెలంగాణ తెచ్చుకున్నామో అదేవిధంగా ఇప్పుడు మరొకసారి ఇటువంటి అరాచక పాలనను మనము ఇంటికి పంపడానికి మ మరోసారి కేసీఆర్ గారి నాయకత్వంలో మనందరం పనిచేయాల్సిన అవసరం ఉంది.
అంటే పార్టీని తొక్కేస్తాం, భూత భూస్థాపితం చేస్తాం, అదేవిధంగా చూసుకుంటే పార్టీ కూడా మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశాలు కూడా లేవని చెప్తున్నారు. ఇట్లాంటి టైంలో వాస్తవంగా మీరే కాక కొంతమంది కూడా కాంగ్రెస్లో ఉన్నటువంటి నాయకులు మళ్ళీ బీఆర్ఎస్కి వచ్చే అవకాశాలు ఏమైనా ఉంటాయంటారా?
అనేక మంది ఆల్రెడీ చేరుతూ ఉన్నారు. స్వయంగా రాష్ట్రం మొత్తంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళు చాలామంది ఇప్పటికే చేరినరు. మరీ ముఖ్యంగా మీరు గమనిస్తే స్వయంగా రేవంత్ రెడ్డి గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కొడంగల్ నియోజకవర్గం నుండి చాలామంది స్వచ్ఛందంగా బీఆర్ఎస్ పార్టీలో చేరిన పరిస్థితులు చూసినాము. మాజీ జెడ్పీటీసీలు అయితేనేమి, మాజీ సర్పంచ్లు అయితేనేమి, అక్కడ ఇంతకుముందు ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి బీఆర్ఎస్ నాయకుడు నరేందర్ రెడ్డి గారి నాయకత్వంలో అనేక వందలాది వేలాది మంది చేరినరు. రీసెంట్గా కేటీఆర్ గారు అక్కడ సభ పెడితే కూడా మూడు వందల మూడు వేలు నాలుగు వేల మంది పార్టీ కార్యకర్తలతో సభ పెడదాము అనుకుంటే ప్రజలంతా స్వచ్ఛందంగా ఇరవై ఐదు ముప్పై వేల మంది ఏ రకంగా వచ్చి బీఆర్ఎస్ పార్టీకి మద్దతు తెలిపినరో మనం చూసినాము. ఇటువంటి పరిస్థితులన్నీ చూస్తూ ఉంటే కాంగ్రెస్ అంతా ఖాళీ అవుతూ ఉంది, బీఆర్ఎస్ మరింత కూడా స్ట్రెంతన్ అవుతున్న పరిస్థితులు చాలా స్పష్టంగా కనబడుతూ ఉన్నాయి.
అంటే బలంగా లేకనే ఎమ్మెల్సీ బరిలో లేదు బీఆర్ఎస్ పార్టీ అని రేవంత్ రెడ్డి చెప్తున్నాడు. మీరేం చెప్తారు ఈ విషయంలో?
ఒక ఎన్నికకు మరొక ఎన్నికకు ఎప్పుడూ పొంతనుండదు. రాష్ట్రంలో ఇప్పుడున్న రాజకీయ పరిస్థితులను బట్టి వ్యూహాత్మకంగా వ్యవహరించాలనే ఉద్దేశంతో బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ తరఫున పోటీకి పెట్టలేదు. దాని అర్థము ఓటమిని ఓడిపోతాము అన్న భయం కాదు. ఇదే రేవంత్ రెడ్డి గారు నిన్నటికి నిన్న కరీంనగర్లో ఎన్నికల ప్రచారంలో చెప్తా ఉన్నది, మా పార్టీ నుంచి పోటీకి పెట్టినాము, కానీ పోటీకి పెట్టినటువంటి నరేందర్ రెడ్డి గారు ఓడిపోయినా కూడా మాకు ఫరక్ పడేది లేదు అని చెప్తా ఉన్నారు. అటువంటప్పుడు పోటీకి ఎందుకు పెట్టినరు? పోటీకి పెట్టి హెలికాప్టర్ వేసుకొని అన్ని చక్కర్లు ఎందుకు కొడతా ఉన్నారు మీరు? రాష్ట్రంలో ఒక ఒక రకంగా ఇబ్బందులు పడతా ఉంటే ఆ ఇబ్బందులన్నింటి మీద దృష్టి సారించాల్సినటువంటి మీరు ఈరోజు అధికారంలో కూర్చొని గద్దెనెక్కి బీఆర్ఎస్ పార్టీని ఏ రకంగా విమర్శిస్తూ ఉన్నారు మీరు? గతంలో ఎన్ని ఎలక్షన్లు కొట్లాడింది, రాజీనామాలు చేసి ఎన్నిసార్లు బై ఎలక్షన్లకు పోయింది బీఆర్ఎస్ అనేది రాష్ట్రం అంతా చూసింది, రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. కేవలం వీళ్ళు ఏదైతే అధికార పార్టీ వాళ్ళు చేస్తున్నారో దాన్ని అంతటినీ కూడా మనం ఈరోజు ప్రశ్నించాల్సిన అవసరం ఉంది.
అంటే చాలా వరకు మేము సంక్షేమ పథకాలు అందిస్తున్నాం, గ్రాడ్యుయేట్స్ కూడా మా పట్ల సానుకూలంగా ఉన్నారు, ఓట్లు కూడా మాకే వేసే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి. ఈ బీఆర్ఎస్ పార్టీకి దీంతో ఏం సంబంధం లేదు, ఇక రానున్న ఎన్నికల్లో కూడా పోటీ చేసే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు.
పది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఏదైతే అధికార పార్టీలోకి పోయినరో వాళ్ళందరితో రాజీనామా చేయించండి, బై ఎలక్షన్కి పోదాము అని వంద సార్లు అడిగినారు. ఈ రోజు వరకు కేటీఆర్ గారు కానీ, హరీష్ గారు కానీ, కవిత గారు కానీ ఈ రోజు వరకు మీ నుండి సమాధానం ఎందుకు రాలేదు? సరే అవన్నీ పక్కన పెట్టండి, స్వయంగా ముఖ్యమంత్రి హోదాలో మీరున్నారు కదా, నా పరిపాలన ఈ ఎన్నికలు నా పరిపాలనలకి రెఫరెండం అని మీరే ఒక రకంగా చెప్తా ఉన్నారు కదా, ఎవరినో పెట్టి రెఫరెండానికి పోవడం ఎందుకు? మీరే స్వయంగా ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మీరు మీ కాన్స్టిట్యున్సీలో బై ఎలక్షన్కి రండి. ఈరోజు రాజీనామా చేసి మళ్ళీ ఎలక్షన్కి పోదాము. మా కేటీఆర్ గారు రావడానికి సిద్ధంగా ఉన్నారు, నేను మీరు ఎక్కడ ఎలక్షన్ పెట్టినా కూడా రావడానికి మేము సిద్ధంగా ఉన్నామని అనేక సార్లు చెప్పిండ్రు కదా. ఈరోజు భయపడుతుంది మీరా మేమా అన్నది చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంది. మీలాంటి మీడియా మిత్రులు ఎవరైనా కూడా మీరు ఏ సామాన్యం దగ్గరికి పోయి కదిలించినా కూడా చెప్పరాని పరిస్థితుల్లో బూతులు తిడుతూ ఉన్నారు ఈరోజు ప్రభుత్వాన్ని, వాళ్ళు అమలు చేస్తున్న విధానాలను.
అంటే బూతులు తిట్టే ఇచ్చేదంతా కూడా ప్రధాన ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీనే, వాళ్ళు ప్రజలంతా మా పట్ల సానుకూలంగా ఉన్నారని చెప్తున్నారు.
మీ పట్ల సానుకూలంగా ఉంటే మీరు చేస్తున్న విధానాల మీద, మీరు తీసుకున్న నిర్ణయాల మీద ప్రజలు ఈ రకంగా స్పందించరు, మరో రకంగా స్పందిస్తూ ఉంటారు. ఎక్కడ ఎలక్షన్ వచ్చినా మిమ్మల్ని గెలిపిస్తూ ఉంటారు. ఈరోజు ఎలక్షన్కి రావడానికి ఎందుకు భయపడుతూ ఉన్నారు? మీ వైపు సానుకూలంగా ఉన్నటువంటి పరిస్థితులు ఉంటే పది మందిని ఎవరినైతే బీఆర్ఎస్లో గెలిచిన వాళ్ళని మీ పార్టీలో జాయిన్ చేసుకున్నారో ఒక్కసారి బై ఎలక్షన్కి రండి కదా, జనాలు చెప్తారు, అదే ప్రజలు చెప్తారు కదా, అదే ప్రజలు తీర్పునిస్తారు కదా. కన్ను చావు తప్పి కన్ను లొట్టపోయినట్టు మొన్న మీరు గెలిచిందే కేవలం నాలుగు లక్షల మెజారిటీ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే కూడా. దానికి మీరు ఏదో భూ భూ ప్రపంచమంతా కూడా ప్రళయం వచ్చినట్టుగా ఇంకేదో జరిగిపోయినట్టుగా మేము గెలిచినాం మేము గెలిచినాం మేము గెలిచినాం. సరే, నెంబర్స్ ప్రకారం మీరు ఈరోజు గెలిచి ఉండొచ్చు, కానీ సంవత్సర కాలంలోనే పాలకు పాలు నీళ్ళకు నీళ్ళు అనేది స్పష్టంగా కనబడతా ఉంది కదా. మీ పరిపాలన ఏ విధంగా ఉంది, మీ వైఫల్యం ఏ విధంగా ఉంది, మీరు ఏ రకంగా ప్రభుత్వాన్ని నడుపుతూ ఉన్నారు అనేది ఇవన్నీ రాష్ట్ర ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మీరు ఏ రోజు చూసినా కూడా ప్రజలంతా రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తూ ఉన్నారు. నీళ్లు లేవు ఈరోజు, సంక్షేమం లేదు, అభివృద్ధి లేదు, దాని విషయాలు లేవు. ఎంతసేపు మాకేంది మీకేంది, కాంట్రాక్టర్కేంది, ప్రభుత్వం నడిపిస్తున్న వాళ్ళకేంది, ఎమ్మెల్యేకి ఎంత, అక్కడున్న కాంట్రాక్టర్లకి ఎంత, ఈ విషయాలు మాత్రమే నడిపిస్తూ ఉన్నారు ఎక్కడ చూసినా కానీ. ప్రభుత్వాన్ని ముందుకు తీసుకుపోదాము, రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోదాము, మంచి సుపరిపాలన అందిద్దాము, దీని మీద అసలు ఆలోచన ఎక్కడ కనబడట్లేదు కదా. ఈ రకంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రజలు మీకే రకంగా మద్దతు ఇస్తారని మీరు అనుకుంటా ఉన్నారు?
ఎస్ఎల్బిసిలో
ఈ విషయాలు ముఖ్యమంత్రి గారికి అర్థమైనాయి కాబట్టి మొన్న నారాయణపేటలో తన సొంత పాలమూరు జిల్లాలో పెట్టిన సభలో ఏం చెప్తా ఉన్నారు? అరవై డెబ్బై ఏళ్ల తర్వాత మహబూబ్నగర్ జిల్లాకు, మన పాలం పాలమూరు జిల్లాకు ఇటువంటి ముఖ్యమంత్రి అయ్యే అవకాశం వచ్చింది. ఇప్పుడు చూస్తే మళ్ళీ అరవై డెబ్బై ఏళ్ల వరకు వచ్చే పరిస్థితి లేదు కాబట్టి ఖచ్చితంగా ఏమున్నా కూడా మనం ఈ రోజే చేసుకోవాలి, ఈ ఐదేళ్లలోనే మనం ఏమన్నా అభివృద్ధి చేసుకునే అవసరం ఉంటుంది అని చెప్తా ఉన్నారు. దానికి స్పష్టంగా తెలుస్తున్న విషయం ఏంది, ముఖ్యమంత్రి గారే చెప్పకనే చెప్పిండ్రు కదా ఇదే రేవంత్ రెడ్డి గారు, రానున్న పరిస్థితుల్లో మేము గెలిచే అవకాశాలు లేవు కాబట్టి ఇప్పుడే మేమేమన్నా ఉంటే ఓట్లా నోట్లా అన్నది అన్ని సెటిల్ చేసుకోవాలి అని.
ఎస్ఎల్బిసిలో అంత అంటే ఏ ఎనిమిది మంది ప్రాణాలు కూడా ప్రాణ పరిస్థితిలో ఉన్నా కూడా పట్టించుకోని ముఖ్యమంత్రి ఈరోజు గ్రాడ్యుయేట్ ఎన్నికల కోసం అయితే ప్రచారం నిర్వహిస్తున్నాడు. దీని పట్ల సోషల్ మీడియా వేదిక కావచ్చు, వివిధ రంగాల్లో కూడా చాలామంది కూడా ఏదైతే విమర్శలు వ్యక్తం చేస్తున్నారు. ఏం చెప్తారు ఈ విషయం?
ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు తనకు ఓట్లేసి గెలిపించింది గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తను ఏదైతే పనికిరాని మాటలన్నీ చెప్పి చెత్తవాగుడు అంతా వాగినరో అదంతా పక్కన పెట్టి ఈరోజు మీరు పరిపాలన చేయండి, మీరు ఇన్ని మాటలు చెప్తున్నారు కదా, పరిపాలన ఏ విధంగా చేస్తారో అని రాష్ట్ర ప్రజలంతా ఒక్క అవకాశం ఇచ్చిండ్రు వాళ్ళకి. ఇచ్చిన తర్వాత సరే వాళ్ళ పార్టీని మేనేజ్ చేసిండ్రా, హైకమాండ్ని మేనేజ్ చేసిండ్రా, ఏదో చేసి ముఖ్యమంత్రి సీటు తెచ్చుకున్నారు. ఈరోజు ముఖ్యమంత్రి సీట్లో కూర్చొని పరిపాలనను మీ మీద జనాలు పెట్టుకున్న ఆశలను ముందుకు తీసుకుపోవాల్సిన మీరు అవి మొత్తం సైడ్ ట్రాక్ చేసి ఎంతసేపు ప్రశ్నించే వాళ్ళు ఎవరున్నారు వాళ్ళని ఎట్లా డిఫేమ్ చేయాలి, కొట్లాడే వాళ్ళు ఎవరున్నారు వాళ్ళని ఎట్లా జైలుగా జైలు లోపలికి దోయాలి, ఇవి ఇవి మాత్రమే మీరు ఫోకస్ చేస్తూ ఉన్నారు. రాష్ట్రంలో ఇదే ముఖ్యమంత్రి గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పాలమూరు జిల్లాలో ఎస్ఎల్బీసీకి సంబంధించిన టన్నెల్ మొదలుపెట్టిన నాలుగు రోజులకే కూలిపోయిన పరిస్థితులు చూస్తూ ఉన్నాము. దాదాపుగా ఎనిమిది మంది దాంట్లో చిక్కుకున్నారని మీరు చెప్తా ఉన్నారు, కానీ అఫీషియల్ నెంబర్ ఇంకా పెద్దగా ఉండొచ్చు అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతూ ఉన్నాయి రాష్ట్రం రాష్ట్రం అంతా చూస్తూ ఉంటే. ఎనిమిది మందిని కాపాడాల్సినటువంటి మీరు నల్ ఈ రోజుకి నాలుగు రోజులు గడుస్తున్నా కూడా, దాదాపు వంద గంటలు గడుస్తున్నా కూడా వాళ్ళని బయటకు తీసే పనిలో పక్కన పెట్టి దాన్ని ఏదో తూతూ మంత్రంగా నడిపిస్తూ ఈరోజు మీరు రాష్ట్రం అంతా చక్కర్లు ఏ రకంగా కొడతా ఉన్నారు. మీ జిల్లాలో స్వయంగా సంఘటన జరిగితే ఈ రోజు వరకు ముఖ్యమంత్రిగా మీరు ఎక్కడి వరకు ఎందుకు విజిట్ చేయలేదు? అంటే హెలికాప్టర్ వేసుకొని ఎన్నికల ప్రచారం చేయడానికి మీకు టైం ఉంది, కానీ అదే హెలికాప్టర్ వేసుకొని మీకు ప్రమాదం జరిగిన చోటుకు పోయే పరిస్థితి లేదు. అంటే ప్రజ ప్రజల ప్రాణాలంటే మీకు లెక్కలేదు.
దాంట్లో అంటే దీంట్లో అవగాహన రాహిత్యంగానా, లేకపోతే ప్రభుత్వం నిర్లక్ష్యం అనుకోవచ్చా, లేకపోతే ఏమన్నా ఇంకేమన్నా జరిగి ఉండొచ్చు అంటారా ఎస్ఎల్బిసి సంబంధించి టన్నెల్?
ఖచ్చితంగా ప్రభుత్వ నిర్లక్ష్యం చాలా స్పష్టంగా మనకు కనబడుతూ ఉంది. ఎప్పుడైనా కూడా ఇటువంటి టన్నెల్స్ మనము మీరు గత ప్రభుత్వంలో చూస్తే కేసీఆర్ గారి నాయకత్వంలో కూడా కాళేశ్వరం ప్రాజెక్ట్కి సంబంధించి వందలాది కిలోమీటర్లు అండర్ గ్రౌండ్ టన్నెల్స్ వేసిన పరిస్థితి ఉంది. అప్పుడు ఎవరికి ఎటువంటి ఇబ్బంది జరగలేని పరిస్థితులు కూడా మనం చూసినాము. అదే అండర్ గ్రౌండ్ టన్నెల్ ఈరోజు మీ ప్రభుత్వంలో మీ నాయకత్వంలో వేస్తూ ఉంటే ఎందుకు ఇటువంటి ఇబ్బంది జరిగింది? అది వేసేటప్పుడు కూడా ఏదైతే మనము జియోలాజికల్ సర్వేస్ ఇవన్నీ చేయాల్సిన అవసరం ఉంటుందో ఆ సర్వే రిపోర్ట్లు మరి ఏ రకంగా వీళ్ళు మ్యానిపులేట్ చేసినారో ఏంది అన్నది కూడా మళ్ళీ ఒకసారి ప్రజలంతా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మీరు ప్రాపర్ సర్వే చేసి ఇది చేస్తేనేమో ఇబ్బంది రాకపోతుండే, మీరు సర్వే చేయకుండా తూతూ మంత్రంగా ఏదో ముందుకు తీసుకుపోవాలి, దాంట్లో కమిషన్లు కొట్టేయాలి అన్న ఉద్దేశంతో చేయడం వల్లనే ఈరోజు ఇటువంటి పరిస్థితి వచ్చింది చూస్తూ ఉన్నాము. దాదాపుగా ఒక పది ఫీట్ల వెడల్పులో మొత్తం కూలిపోయింది అని అంటే దాని అర్థమైంది ఏ రకంగా మీరు రివ్యూ చేస్తూ ఉన్నారు? మొదలుపెట్టిన నాలుగు రోజులకే ఏ రకంగా కూలుతూ ఉంది? ఇదే కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి చూస్తే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు స్వయంగా నీటిపారుదల శాఖ మంత్రి గారు ఎవరైతే ఉన్నారో తన తన సొంత నల్గొండ జిల్లాలో నాగార్జున సాగర్ మీద కడుతున్నటువంటి సుంకుశ సుంకిశాల అనే ప్రాజెక్టు హైదరాబాద్కు నీళ్లు తేవడానికి రిటైనింగ్ వాల్ మొత్తం వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు నాలుగు రోజులకే కూలిపోయిన పరిస్థితి ఉంది, మూడు నాలుగు నెలలకే. అటువంటిది కూలిపోతే దాదాపుగా రెండు వందల యాభై మంది అక్కడ పనిచేసి జస్ట్ వాళ్ళ షిఫ్ట్ అయిపోయి బయటికి వచ్చిండ్రు అంతే. బయటికి వాళ్ళు ఒక పది ఇరవై నిమిషాలు లేటుకు వచ్చినా కూడా రెండు వందల యాభై మంది అక్కడ స్పాట్లో చనిపోయే పరిస్థితులు ఉండే. ఈ రోజు వరకు దాదాపుగా సంవత్సరం జరుగుతూ సంవత్సరం గడుస్తూ ఉంది ఇటువంటి పరిస్థితి జరిగి. ఈ రోజు వరకు దాని మీద చర్యలు లేవు. సంబంధిత అథారిటీలు చెప్పినా కూడా మీరు చర్యలు తీసుకోలేదు. సరే అది పక్కన పెడితే ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం మీకు గుర్తుంటే రెండు వేల పదకొండు పన్నెండు సమయంలో నాకు గుర్తున్నంత వరకు దేవాదుల అనే ప్రాజెక్టు కడతా ఉంటే వరంగల్ జిల్లాకు సంబంధించి శాయంపేట అనే మండల పరిధిలో ముగ్గురు నలుగురు ఇదే అండర్ గ్రౌండ్ టన్నెల్లో టన్నెల్ కూలి చనిపోయిన పరిస్థితులు మనం చూసినాము. అప్పుడు అదే కాంగ్రెస్ పార్టీ, నాగార్జున సాగర్ సుంకిశాలలో అదే కాంగ్రెస్ పార్టీ, ఈరోజు ఎస్ఎల్బీసీలో అదే కాంగ్రెస్ పార్టీ. ఇంతకుముందు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు జరగని ఇటువంటి ఇష్యూస్ అన్నీ ఈ రోజు ఎందుకు జరుగుతూ ఉన్నాయి అంటే మీరు ఒక్క రివ్యూ చేసిన పాపన పోలేదు దాని మీద. ఎంతసేపు మాకెంత మీకెంత, కాంట్రాక్టర్లకి ఎంత, వీళ్ళకి మా మినిస్టర్లకు ముఖ్యమంత్రికి ఎంత పర్సంటేజ్, కేవలం పర్సంటేజీలు మాట్లాడుతున్న పరిస్థితే మనకు చాలా స్పష్టంగా కనబడుతూ ఉంది. ఎటువంటిది మనలాంటి వాళ్ళని విమర్శిస్తే ఏం మాట్లాడతారంటే ప్రతిపక్షం కాబట్టి ఈ రకంగా మాట్లాడుతున్నారు అంటారు. ఇదే ప్రతిప ప్రతిపక్షం కాకుండా మీ అధికార పార్టీలోనే ఉన్నటువంటి ఎమ్మెల్యేలే నిన్నగాక మొన్న వాళ్ళందరూ సమావేశమే చెప్తా ఉన్నారు కదా, పబ్లిక్ డొమైన్లో చాలా స్పష్టంగా చెప్పిండ్రు కదా, మంత్రులే కమిషన్లు అడుగుతా ఉన్నారు, పది పర్సెంట్, పదిహేను పర్సెంట్, ఇరవై పర్సెంట్, ముప్పై పర్సెంట్ దాకా పోతా ఉందని. ఆ రకంగా మనం మీరు ఏ ఏ పథకం చూసినా కూడా, ఎటువంటి ప్రాజెక్టు చూసినా కూడా తూతు మంత్రంగా వాళ్ళు మొదలుపెట్టిందే ఈ ఒక్క పథకము, అది మొదట్లోనే ఈ రకంగా కూలిపోయి ఈరోజు ఎనిమిది మంది దాంట్లో చిక్కున్న పరిస్థితులు కనబడతా ఉన్నాయి.
ఎస్ఎల్బిసి సంబంధించి టన్నెల్ లోపల లోపల ప్రజ అంటే ప్రమాదం కూడా పొంచి ఉండే అవకాశాలు ఉన్నాయని అక్కడ ఉన్నటువంటి కార్మికులు కూడా అధికారులకు చెప్పినా కూడా వాళ్ళు పట్టించుకోకుండా ముందుకు వెళ్దామని చెప్పారు, ఆర్డర్లు ఇచ్చారని, పై స్థాయి అధికారి నుంచి కూడా ఆర్డర్లు ఉన్నాయని కూడా వాళ్ళు చెప్పినట్టు వాళ్ళు అక్కడ పూర్తి మొత్తంలో చెప్పారు. దీనికి మీరు ఏం చెప్తారు?
డెఫినెట్గా రెండో రోజు మూడో రోజే ఆ మట్టి అయితే ఏదైతే ఉందో అండర్ గ్రౌండ్ టన్నెల్లో తీసినప్పుడు దాని మీద ఉండే మట్టి అంతా కూడా అది చిన్న చిన్నగా కూలుతా ఉంది అని కార్మికులంతా మేము అక్కడ ఉన్న అథారిటీకి చెప్పినాము అని చెప్తా ఉన్నారు. చెప్పినా కూడా నాలుగో మూడో రోజు నాలుగో రోజు మీరు దాని మీద యాక్షన్ తీసుకోకపోవడం వల్లనే, తీసుకోకుండా కార్మికులందరినీ దానిలోకి తీసుకుపోవడం వల్లనే ఆ టన్నెల్ లోపలికి ఈరోజు ఈ ప్రమాదం జరిగింది అనేది చాలా స్పష్టంగా కనబడుతూ ఉంది. దానికి ఇంకెవరో వచ్చి సర్వే చేసి ఇంకెవరో వచ్చి రిపోర్ట్ చేయాల్సిన అవసరం లేదు. అంత జరిగినా కూడా మీరు నాలుగు రోజుల్లో దాన్ని తీయలేకపోకుండా ఆ విషయం అంతా పక్కన పెట్టి మంత్రులేమో హైదరాబాద్లో తిరుగుతూ ఉన్నారు, ముఖ్యమంత్రి ఏమో మిగతా జిల్లాలు తిరుగుతూ ఉన్నాడు ఎన్నికల కోసము. అదే తప్పితే మీరు దాని మీద దాన్ని సేఫ్టీ మెజర్స్ తీసుకుని పనిచేస్తే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా. ఇది ఈ విషయం పక్కన పెడితే ఇదే ముఖ్యమంత్రి గారు గతంలో కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి మేడిగడ్డ బ్యారేజ్లో దాదాపుగా మూడు వందల యాభై నాలుగు వందల పిల్లర్లు ఉండే దాంట్లో ఒక్క పిల్లర్కు చిన్న క్రాక్ వస్తే మీరు చేసింది ఏంది? రాష్ట్రం అంతా హంగామా చేసిండ్రు, మొత్తం లక్ష కోట్లు ఆ పిల్లర్ లోపలికే పోయినాయి అని చెప్తా ఉన్నారు మీరు. అటువంటి పరిస్థితుల్లో ఎన్డీఎస్సీని మీరు ఇమీడియట్గా పిలిపించి నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఏదైతే ఉంటుందో వాళ్ళని పిలిపించి సర్వే చేయించిండ్రు. సర్వే చేపి చేపించి దాంట్లో కమిషన్లు తీసుకున్నారు వీళ్ళు. తీసుకోవడం వల్లనే ఈ పరిస్థితి వచ్చింది అని కేవలం ముప్పై ఐదు నలభై కోట్లు వెచ్చిస్తే చాలు అది మొత్తం రిపేర్ అయ్యి ఈరోజు దాదాపుగా పద్నాలుగు పదిహేను జిల్లాలన్నీ కూడా సస్యశ్యామలమయ్యే పరిస్థితి ఉండే. కావాలని కేసీఆర్ గారికి ఎక్కడ పేరు వస్తుందో అని చెప్పి దాన్ని మొత్తం కూలిపోయింది కూలిపోయింది అని ముప్పై ఐదు నలభై కోట్లు వెచ్చించకుండా ఈరోజు పంటలను ఎండబెడతా ఉన్నారు. అటువంటి మీరు ఈరోజు ఈ సంఘటన జరిగితే దీని మీద ఎన్డీఎస్సీని ఎందుకు పిలవలేకపోయినరు? అదే ఎన్డీఎస్సీని సుంకిశాలలో జరిగితే సుంకిశాలలో రిటైనింగ్ వాళ్ళు మొత్తం కూలిపోతే ఎన్డీఎస్సీని ఎందుకు పిలవలేకపోయినరు? గతంలో మీరు ఆరోపించినటువంటి మెగా మెగా ఇంజనీరింగ్ కంపెనీయే కదా సుంకిశాల రిటైనింగ్ వాళ్ళు నిర్మా నిర్మాణం చేసేది కూడా. ఈ రోజు వరకు ఆ కంపెనీని బ్లాక్ లిస్ట్ ఎందుకు చేయలేదు? బ్లాక్ లిస్ట్ చేయకపోగా ఇదే ముఖ్యమంత్రి గారి నియోజకవర్గంలో నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకానికి సంబంధించి నాలుగైదు వేల కోట్ల రూపాయల కాంట్రాక్టు అదే మెగా మెగా ఇంజనీరింగ్కి ఇచ్చిండ్రు. అంటే దాని అర్థమైంది, గతంలో మీరేమో విమర్శించిండ్రు, ఈరోజు మీరే వాళ్ళకి ప్రాజెక్టులు కట్టబెడతా ఉన్నారు. ఎన్ని పర్సెంటేజ్లు వచ్చినాయి, ఎంత పర్సెంట్ కమిషన్ వచ్చింది, ఈ విషయము రాష్ట్ర ప్రజలందరూ అడుగుతా ఉన్నారు. గతంలో మీరు ఏదైతే కేసీఆర్ గారిని బంధం చేయాలని ఒక పిచ్చి ప్రేలాపనతో తిరిగినరో, ఈరోజు ఇదే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ మీ మీ అధికారం చెలాయిస్తుంటే మీ ప్రభుత్వంలో ఇటువంటి పరిస్థితులు ఎందుకు వస్తూ ఉన్నాయని రాష్ట్ర ప్రజలంతా అడిగే పరిస్థితి ఉంది. ముఖ్యమంత్రి గారు ఈ రోజు వరకు కూడా ఎస్ఎల్బీసీకి జరిగిన దాని మీద కానీ, అక్కడ రిటైనింగ్ వాళ్ళు సుంకిశాల్లో కూలిన దాని మీద కానీ ఒక్క స్టేట్మెంట్ కూడా డైరెక్ట్గా మాట్లాడిన పరిస్థితి లేదు. తనకు తెలుసు మనం మన ప్రభుత్వం ఉండేదే ఈ ఐదు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు, దాంట్లో ఒక సంవత్సరం అయిపోయింది కాబట్టి మిగిలిన మూడున్నర నాలుగు సంవత్సరాలు కథ గడిపితే తర్వాత వచ్చేది ఎట్లాగో కేసీఆర్ గారి ప్రభుత్వమే, బీఆర్ఎస్ ప్రభుత్వమే కాబట్టి, తెలంగాణ ప్రజలు కోరుకుంటున్నటువంటి ప్రభుత్వమే కాబట్టి ఖచ్చితంగా ఈ కమిషన్లు కానీ ఇటువంటివి ఏమన్నా ఉంటే మేము ఇప్పుడే జేబులు నింపుకోవాలి, ఇప్పుడే దాచుకోవాలి, మేము మాకు పదవులు ఇంపార్టెంట్, దానికోసం పెదవులు మూసుకొని మనం మేము ఇట్లానే చేస్తూ ఉంటాము, ఏ ప్రాజెక్టులో ఏ రకంగా కూలినా కూడా మేము స్పందించము అన్న విధంగా రేవంత్ రెడ్డి గారు కానీ వాళ్ళ మంత్రివర్గం కానీ పనిచేస్తున్నట్టుగా కనబడుతూ ఉంది మనకు.
మళ్ళీ బీఆర్ఎస్ కనుక ప్రభుత్వంలోకి వస్తే ఇవన్నీ చర్యలకు కూడా ప్రతీకారం తీసుకునే అవకాశాలు ఏమైనా ఉంటాయి?
ప్రతీకారం అన్న మాట పక్కన పెడితే ప్రతీకారం తీర్చుకోవాల్సిన అవసరము ప్రతిపక్ష పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి లేదు, కానీ ప్రజలే ప్రతీకారం తీర్చుకుంటూ ఉంటారు. ప్రజలు ఏ రకంగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు ఈరోజు, వాళ్ళు పొద్దున్న నుండి రాత్రి దాకా మీరు ఏ రోజు చూసినా కూడా ఏ వర్గాన్ని కదిలించినా, ఏ కులాన్ని కదిలించినా, ఏ ఎవరిని కదిలించినా కూడా ప్రతి ఒక్కరూ ప్రభుత్వం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితులు చూసినాం. హైడ్రా అని తీసుకొచ్చిండ్రు, ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలన్నీ పక్కన పెట్టిండ్రు. ఈరోజు ఈ రోజు వరకు దాదాపు ఇంకో నెల రోజులైతే రైతులు పంట కోసే సమయం వస్తుంది. ఈ రోజు వరకు కూడా మీరు రైతు బంధు వేసిన పాపాలు పోలేదు. ఇట్లా మీరు ఏ వర్గాన్ని కదిలించినా ప్రతి ఒక్కరు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా కూడా ఇమ్మీడియట్గా వీళ్ళందరూ కూడా ప్రతిపక్ష పార్టీని, బీఆర్ఎస్ పార్టీని స్ట్రెంథెన్ చేయడానికి ఆలోచన చేస్తూ ఉన్నారు.
మీ జిల్లాకు చెందినటువంటి ఒక రైతు కూడా నిన్న ఆత్మ బలిదానం చేసుకున్నాడు. రైతులంతా కూడా సంతోషంగా ఉన్నారని ప్రభుత్వం చెప్తుంటే మరోపక్క కూడా రైతులంతా ఇట్లా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. రోజు రోజుకు ఆత్మహత్యల సంఖ్య కూడా పెరిగిపోతుంది. ఈ విషయంలో మీరు ఏం చెప్తారు?
ప్రభుత్వం వచ్చి నాలుగు వందల యాభై రోజులు కూడా గడవక ముందే ఈరోజు నాలుగు వందల యాభై పైచిలుకు రైతులు ఆత్మహత్య చేసుకున్న విషయం చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఖచ్చితంగా ప్రభుత్వం యొక్క వాళ్ళు పనిచేయలేని పరిస్థితి వల్లనే ఇటువంటి పరిస్థితులన్నీ కూడా రాష్ట్రమంతా కనబడుతూ ఉన్నాయి. మీరు ఏ ఏ వర్గాన్ని తీసుకున్నా కూడా అటు గురుకుల పిల్లలు ఆత్మహత్యలు చేసుకుంటూ ఉన్నారు, ఇటు రైతులందరూ ఆత్మహత్యలు చేసుకుంటూ ఉన్నారు. మీరు ఏ వర్గాన్ని కదిలించినా కూడా ప్రభుత్వాన్ని బూతులతో తిడుతూ ఉన్నారు. ఒకప్పుడు ఎమ్మెల్యే అంటేనో, మంత్రి అంటేనో, ఎంపీ అంటేనో, ముఖ్యమంత్రి అంటేనో చాలా గౌరవం ఉంటుండే. అటువంటి పరిస్థితి లేకుండా ఈరోజు ముఖ్యమంత్రి అన్న భయం కూడా లేకుండా, ఆ గౌరవం కూడా లేకుండా ఆ పదవిని అంత స్థాయికి దిగజార్చే విధంగా రేవంత్ రెడ్డి గారు తన పరిపాలన చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా రేపు పొద్దున ఏ ఎలక్షన్ వచ్చినా కూడా ముఖ్యమంత్రి గారిని, వాళ్ళ పార్టీని బండకేసి కొట్టడానికి రాష్ట్ర ప్రజలంతా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇదే కేటీఆర్ గారు, ఇదే బీఆర్ఎస్ పార్టీ వంద సార్లు చెప్పింది ఈ రోజు వరకు, ఆ పది మందిని మీరు రాజీనామా చేయించండి, ఎలక్షన్లకు పోదాము, ప్ర ప్రజలంతా కూడా వాళ్ళ తీర్పు ఏందో చెప్పడానికి రెడీగా ఉన్నారని. ఈ రోజు వరకు కూడా మీరు ఎందుకు ఆ నిర్ణయం తీసుకోలేకపోతా ఉన్నారు? సుప్రీంకోర్టు ఈ రోజు ఇన్వాల్వ్ అయ్యే పరిస్థితికి తీసుకొచ్చిండ్రు. ఖచ్చితంగా రైతులతో పాటు అన్ని వర్గాలు కూడా ఈరోజు ఆత్మహత్యలు చేసుకుంటూ రోడ్డు మీద వాళ్ళంతా పడుతున్న పరిస్థితులు చూస్తూ ఉన్నాము. దానికంతటికీ ఏకైక కారణం ఇదే రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు నడుపుతున్నటువంటి ప్రభుత్వం అనేది మనందరి కళ్ళ ముందు కనబడుతూనే ఉంది.
అంటే ప్రతిపక్ష నేతలతో కాకుండా సొంత పార్టీ నాయకులు కావచ్చు, ఎమ్మెల్యేలతో కూడా రేవంత్ రెడ్డి పోరు ఉంటుంది. దానివల్ల కూడా రేవంత్ రెడ్డి కూడా త్వరలో తప్పుకోబోతున్నాడు అని కూడా చాలా పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. నిజమే అంటారా?
ఖచ్చితంగా నిన్నగాక మొన్న బీసీ కులగ కులగణనకు సంబంధించిన ప్రెస్ మీట్ స్వయంగా ముఖ్యమంత్రి గారు పెట్టి నన్ను విలన్గా చూస్తూ ఉన్నారు, విలన్గా చూపిస్తూ ఉన్నారు అని చెప్తా ఉన్నారు. ముఖ్యమంత్రి గారికి రేవంత్ రెడ్డి గారికి కొంచెమైనా సిగ్గుండాలి ఆ మాట మాట్లాడడానికి. నువ్వు చేసేదే విధ్వంసము, విధ్వంసం చేసేవాడిని విలన్గా కాకపోతే హీరోగా చూపిస్తారా? గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు అనేక ప్రాజెక్టులు తీసుకొచ్చిండ్రు, దేశమంతా అబ్బురపడే విధంగా పరిపాలన చేసిండ్రు. దేశంలో ఏ ర్యాంకింగ్ చూసినా కూడా మీరు రిజర్వ్ బ్యాంక్ దగ్గర మొదలు పెడితే, కేంద్ర ప్రభుత్వ సంస్థల దగ్గర మొదలు పెడితే అంతర్జాతీయ స్థాయిలో కూడా అనేక సంస్థలు చెప్పినాయి మెరుగైన పరిపాలన అందిస్తూ ఉన్నారు, చాలా పెద్ద ఎత్తున పరిపాలన చేస్తూ ఉన్నారు. రాష్ట్రంలో ఏ ర్యాంకింగ్ చూసినా కూడా తెలంగాణ రాష్ట్రమే దేశం మొత్తంలో ముందుంది, ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో అని చెప్తా ఉన్నారు. అటువంటి పరిస్థితుల్లో దాన్ని మొత్తం ఈరోజు తిరోగమనం వైపు మీరు ఏ రకంగా తీసుకుపోతా ఉన్నారు? దీని మొత్తం మీద కూడా రేవంత్ రెడ్డి గారు ఉన్న నాలుగేళ్ళన్నా కూడా ఖచ్చితంగా తర్వాత టర్మ్లో మళ్ళీ ఎలాగో గెలిచేది లేదు కాబట్టి ఉన్న నాలుగేళ్ళన్నా కూడా కొంచెం పరిపాలన మీద ఫోకస్ చేసి ఈ కమిషన్లు కానీ మిగతా విషయాలు కానీ పక్కన పెట్టాల్సిన అవసరం ఉంది. ఎంతసేపు నన్ను విలన్ని చేస్తున్నారు విలన్ను చేస్తున్నారు అంటున్నారు కానీ నేను చేసే విధ్వంసం ఉంది కాబట్టి విధ్వంసం చేస్తున్నా కాబట్టి విలన్ అంటున్నారు అన్నది తను ఒక్కసారి స్వయం పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది.